హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. ఇప్పుడైతే మేము ఫంక్షన్కి వెళ్తున్నాం. ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఫంక్షన్ బ్లాగ్ మీతో షేర్ చేస్తాను, మా జర్నీ అంతా కూడా. సో మిస్ అవ్వకుండా వీడియోని చివరి వరకు పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోకి లైక్ చేసి మీరు వీడియోని పూర్తిగా చూడండి, ఓకేనా? ఇప్పుడైతే ఇంకా చూడండి నా తిప్పలు ఎలా ఉన్నాయంటే,
ఇంకా ఎలా ఉందంటే శారీ మొత్తం నలిగిపోయింది. ఊళ్ళో 2 ఫంక్షన్లకి అయితే కట్టేసాను ఈ శారీని. ఇదైతే మూడోసారి అన్నమాట. ఇంక ఇది కాకుండా వేరే పట్టు శారీ కట్టుకుందాం అనుకున్నాను. కానీ అమ్మ ఏమందంటే ఈ శారీ కట్టేసుకో, నేను తీసుకెళ్ళిపోయి ఇస్త్రీ చేస్తానని చెప్పింది. ఇంక ఎప్పుడు కూడా నా శారీస్ ఆ అమ్మాయి తీసుకెళ్ళి ఇస్త్రీ చేస్తాను, నాకు మళ్ళీ వచ్చినప్పుడు తీసుకొస్తూ ఉంటుంది అన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఇస్త్రీ అయితే చేసేసుకుంటున్నాను మళ్ళీ శారీ కట్టేయడానికి. ఇంకా అమ్మకి ఈ శారీ అంటే చాలా ఇష్టం, నాకైతే చాలా బాగుంటుందని మా అమ్మ అనుకుంటూ ఉంటుంది. ఎంతైనా తల్లులు పిల్లలు రెడీ అవుతే మురిసిపోతూ ఉంటారు కదా, అమ్మ మనసు అంటే అదే కదా. సో ఇప్పుడైతే ఇంకా నేను మంచిగా ఇస్త్రీ అయితే చేసుకుంటున్నాను. ఏదైనా సరే మనకి అప్పటికప్పుడు మాత్రమే గ్యాప్ వస్తుంది, ముందుగా చేసుకుని పెట్టుకోవడానికి అయితే అస్సలు అవ్వదు. ఇంక ఇప్పుడు నేనైతే ఇంకా స్టార్ట్ అయిపోయాము. మేమైతే ఆటో కట్టించుకుని మరీ వెళ్తున్నాము, మా ఫ్రెండ్స్ అందరం వెళ్తున్నాం అనమాట. ఇంకా ఫంక్షన్ వీడియో అయితే షేర్ చేస్తాను, నాతో పాటు మీరు కూడా వచ్చేసండి ఫంక్షన్కి. ఇంకా రాజమండ్రి ఇంకా పార్క్ అన్నమాట. ఇంకా చూడండి చాలా బాగుంది కదా. ఎందుకో నాకు అలా గోదావరిని చూస్తూ ఉంటే చాలా బాగుంటుంది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. మేమైతే ఇంకా రాజమండ్రి అయితే దాటేస్తున్నాము. ఇంకా ఫంక్షన్కి అయితే వచ్చేసాము. ఇంకా అక్కడైతే అక్షంతలు వేయలేదు, ఇంకానే డ్రెస్సెస్ అనేది చేంజ్ చేస్తున్నారు. మేమైతే ఇంకా వాళ్ళ ఇంటి ముందే కొబ్బరి తోట అయితే ఉంది, ఆ కొబ్బరి తోటలో సిట్టింగ్ అయితే వేసేసాం మేము. డ్రింక్స్ అవన్నీ తాగేసి ఇంకా తాయితీగా కూర్చున్నాం అనమాట. ఇక్కడ నైట్ హెల్దీ ఫంక్షన్ అయితే జరిగింది కదా, ఆ పువ్వులు దండలు కట్టా ఉన్నాయి, వాటితో సరదాగా ఆడుకుందాం మనం అనేసి ఇంకా తోటలకైతే కూర్చున్నాము వచ్చి. ఇక్కడ చూడండి ఎంత బాగుందో అసలు నిజంగా, మీకు చూపిస్తున్నాను చూడండి మొత్తం అంతా కూడా. ఇంక ఇక్కడ కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాం మేము, మంచిగా కాసేపు అయితే ఎంజాయ్ చేసాము. అన్నట్టు మేము ఏ ఊరు ఫంక్షన్కి వచ్చామో చెప్పలేదు కదా మీకు. ఇంకా మేమైతే మెల్లపాలెం ఫంక్షన్కి అయితే వచ్చాము, మా ఫ్రెండ్ వాళ్ళ మేనగోళ్ళ ఫంక్షన్కి అయితే వచ్చేసాము. ఇదిగోండి నేను చెప్పాను కదా ఇక్కడ పువ్వుల దండ అంటే దాంతో ఆడుకుంటున్నాం అనేసి. ఏంటి ఆడుకుంటున్నారా మీరు అనుకుంటారేమో, మేము ఎక్కడికి వెళ్ళినా సరదాగానే ఉంటాము. సో ఇక్కడ కూడా సేమ్ అంతే. ఇంకా మొత్తం అంతా అయితే నేను ఎంజాయ్ చేసిన వీడియో తీయలేదు, ఎందుకంటే కనుక మేము చాలా అల్లరి చేసాము. అంటే చాలా అంటే చాలా కదండి, సరదాగా కాసేపు అంతే. మీరు ఓ పెద్ద ఊహించేసుకోండి సింపుల్గానే. ఇంకా మా ఫ్రెండ్స్ ఎవరికి ఈ వీడియోలో కనిపించడం ఇష్టం లేదు, అందుకని మాత్రం నేను చూపించట్లేదు. ఓన్లీ తిననే చూపిస్తున్నాను, తినకుండా నన్ను తిడుతుంది కానీ మీకు చూపిస్తున్నాను.
ఇక్కడైతే మేము అక్షంతలు అయితే వేసేసి భోజనానికి అయితే వెళ్ళిపోతాము. ఇక్కడ నుంచి అయితే మళ్ళీ రావులపాలెం అయితే వెళ్తాము. అదంతా కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మిస్ అవ్వకుండా వీడియోని చివరి వరకు పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా అక్కడ భోజనం చేసేసి మళ్ళీ మేము రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. రావులపాలెం వెళ్తున్నాం అనమాట ఇప్పుడు వచ్చేసి. ఇంకా రావులపాలెం ఎందుకు వెళ్తున్నాం అంటే కనుక మా ఫ్రెండ్ వాళ్ళ పెద్దమ్మ గారు అక్కడే ఉంటారు రావులపాలెం. సో ఇంకా వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. ఇక్కడ దాకా వచ్చాం కదా, పెద్దమ్మని చూసి వెళ్దామని తను అంటే ఇంకా అయితే అక్కడికి వెళ్తున్నాం మేము. ఇంకా ఫంక్షన్ అవుతుంది వాళ్ళ ఇంటి పక్కన. గుత్తు మల్లెపూలు చెట్టు ఒకటి ఉంటే చూసి చాలా రోజులు అయిపోయింది కదా అనేసి ఇదైతే మేము తెంపుకున్నాము. ఈ పూలు చాలా మందికి తెలుసో తెలియదు నాకు తెలియదు, మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇవి చాలా ఎక్కువ స్మెల్ వస్తూ ఉంటాయి. ఈ చెట్టున్న దగ్గరికి పాము వస్తుంది అని అంటారు, అంటే స్మెల్కి వస్తుంది అని అంటారు అనమాట. పువ్వులు అయితే చూడండి ఎంత బాగున్నాయో, నిజంగా చాలా ఉన్నాయి మొక్క నిండా. కానీ నేను వీడియో తీద్దామని అనుకోలేదు, లేదంటే మీకు ఖచ్చితంగా ఆ మొక్కను వీడియో తీసి షేర్ చేద్దును. మేమైతే ఆ గుర్తు తెంపేసుకుని తీసుకెళ్తున్నాం. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ పెద్దమ్మ ఇంటికి అయితే వెళ్ళిపోయాం మేము. మా ఫ్రెండ్ వాళ్ళ పెద్దమ్మ వచ్చేసి ఇంకా ఇలాంటివి అల్లుతారన్నమాట. అంటే టీవీల మీదకి, వాషింగ్ మిషన్ మీదకి అలా ఆవిడకి ఇష్టము. ఇంకా ఆవిడ ఇది కుడుతూ ఉన్నారన్నమాట. నాకు ఎందుకో మీతో షేర్ చేయాలనిపించింది. ఇది వచ్చేసి మనకి మెయిన్ డోర్కి పెట్టుకునే, గుమ్మానికి పెట్టుకునేది అనమాట. చూడండి ఎంత బాగా అల్లారు అసలు. ఇంకా అల్లుతున్నారన్నమాట. ఇంకా అవ్వలేదంటే ఏదో ఫినిషింగ్ ఉందంటే దీనికి. సరే చూపిద్దాం మీకు అనేసి ఇంకా నేనైతే వీడియో తీస్తున్నాను. చాలా బాగుంది కదా, మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి. మీలో ఎంతమందికి ఇలాంటివి వచ్చో చెప్పండి. మాకైతే అలాంటి వాటి మీద అస్సలు ఏమీ టచ్ అనేది లేదు మాకు, అంటే తెలియదు అన్నమాట. ఇంకా వాటి గురించి ఏం తెలియదు నాకైతే. ఇంక ఇక్కడైతే మంచిగా స్నాక్స్ అవి పెట్టారు, మంచిగా తినేసి ఇక్కడ మళ్ళీ ఒకసారి ఫ్రెష్ అయ్యి ఇంకా మళ్ళీ ఇక్కడ నుంచి మేము ఎక్కడికి వెళ్తామన్నది వీడియోలో చూడండి. ఆల్రెడీ షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, చూసిన వాళ్ళైతే గెస్ట్ చేస్తారు, చూడని వాళ్ళైతే తెలియదు కాబట్టి మిస్ అవ్వకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఇంకైతే మార్నింగ్ ఎప్పుడో బయలుదేరాం కదా, ఫేసెస్ అంతా డల్ అయిపోయింది. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ పెద్దమ్మ వచ్చేసి స్వీట్ పొటాటోతో స్వీట్ అయితే చేశారు. చాలా బాగుంది నిజంగా టేస్ట్ అయితే. ఇంకా ఇవన్నీ మాకు స్నాక్స్ కింద పెట్టారు. కానీ అక్కడ మేము ఫుడ్ తినొచ్చాం కదా, ఇంకా ఏమీ తినలేదు, హెవీ అయిపోయింది మాకైతే. ఇంకా డ్రింక్స్ అయితే తాగాము. ఇంకా స్వీట్ అయితే కొంచెం టేస్ట్ అయితే చేసాం, చాలా బాగుంది. ఇంకా మేము ఇక్కడైతే ఫ్రెష్ అయిపోయాం. ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా బయలుదేరిపోవడానికి స్టార్ట్ అయిపోయాం అన్నమాట. ఇంకేంటంటే ఇంకా ఇక్కడ చూడండి ఫ్యాన్కి ఇలా అల్లారు, చాలా బాగుంది చూసారా. ఇంకా అక్కడ వచ్చేసి పెన్నులు అవి పెట్టుకోవడానికి, ఇంకా ఇక్కడ లేసులు అవన్నీ కూడా అనమాట, వాటికి సంబంధించిన లేస్ ఇవన్నీ కూడా.
చాలా శ్రద్ధగా అల్లుతూ ఉంటారు. ఇంకొచ్చేసి ఇది రావులపాలెం సెంటర్ అనమాట. సో మా వాళ్ళు ఏంటంటే రావులపాలెం స్పెషల్ పన్నీర్ జిలేబీ తీసుకోవడానికి వెళ్ళారు. ఇంకా నేనైతే వీడియో తీసుకుంటూ ఉన్నాను అనమాట. సో మీలో ఎంతమందికి పన్నీర్ జిలేబీ అంటే ఇష్టం? నాకైతే స్వీట్లు అయితే నేను ఎక్కువగా తినను, కానీ పిల్లలు అవి తింటారు కదా అనేసి తీసుకొస్తున్నాను. ఇంకా ఇక్కడ కుండ బిర్యానీ అలాగే పన్నీర్ జిలేబీ ఫేమస్ అనమాట. సో మీలో ఎంతమందికి తెలుసు? ఇంక ఇక్కడ చూడండి వాడపల్లి అలాగే జగన్మోహిని అమ్మవారు గుడికి ఇక్కడి నుంచి అయితే చాలా దగ్గర. మేమైతే ఆ రెండు టెంపుల్స్కి వెళ్ళాము. మీలో ఎంతమంది వెళ్ళారో, ఇంకా వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉన్నారో కామెంట్ చేయండి. ఇక్కడ నుంచి అయితే మేము మడికైతే వచ్చేసాము. ఇంకా అటు నుంచి మాకు దారిలోనే తగులుతుందిలేండి, పని కట్టుకుని అయితే వెళ్ళలేదు, దారిలో తగులుతుంది కదా. వెళ్తూ వెళ్తూ కూరగాయలు అయితే తీసుకెళ్దాం అనేసి మడికైతే వచ్చేసాము. ఇది వచ్చేసి చాలా పెద్ద మార్కెట్. రైతులు పండించే కూరగాయలు అన్నీ కూడా ఇక్కడికే వస్తూ ఉంటాయి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి కూరగాయలు మాత్రం. చూస్తున్నారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇక్కడ మాకు ఏమేమి కావాలో కూరగాయలు అన్నీ కూడా తీసుకున్నాం. కాస్ట్ కూడా చాలా బాగా పడింది కూరగాయలు రేట్ వచ్చేసి మనకి ఊర్లో పోల్చుకుంటే అక్కడ చాలా తక్కువ. ఆ తర్వాత వచ్చేసి మేము కడుపులంక మొక్కల తోటకైతే వచ్చేసాం. ఆ దారి పొడుగునా కూడా చాలా అంతా కూడా నర్సరీలో ఉంటాయి కదా. సో మేమైతే ఒక దుక్కున ఆగి ఇంకా మా ఫ్రెండ్ అయితే మొక్కలు గులాబీ మొక్కలు అయితే తీసుకుంది. తను వచ్చేసి 3 కలర్స్ తీసుకుంది మొక్కలు. మేమైతే ఇంకా ఏది బాగుంది అన్నది సెలెక్ట్ చేసుకుంటున్నాము. ఆడవాళ్ళం కదండి, వచ్చినప్పుడే అన్ని పనులు చూసుకుంటూ ఉండాలి. పని కట్టుకుని వెళ్ళాలంటే మనకు అస్సలు అవ్వదు. కానీ వెళ్ళినప్పుడు 4 పనులు చక్క పెట్టుకుని రావడం అనేది చాలా మంచి విషయం నాకు తెలుసు. ఈ ఫ్లవర్ చూడండి ఎంత బాగుందో కదా, మంచి మంచి కలర్స్ అన్నీ ఉన్నవి. అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి భలేగా కలర్స్. 2 in 1 flowers కూడా ఉన్నాయి ఇక్కడ. ఇంక ఇక్కడ మామిడి చెట్టు ఉంది, చెట్టు నిండా భలే ఉన్నాయి అసలు కాయలు. అక్కడ ఎవరు లేకపోతే మేమైతే కోసేద్దాం, కానీ అక్కడ నర్సరీ కదండి, ఎవరో ఒకరు ఉంటారు కదా. చూసారా చెట్టు నిండా ఉన్నాయి, భలే ఉన్నాయి అసలు కాయలు. మీలో ఎంతమందికి అలా తెంపే అలవాటు ఉంది కాయల్ని? అలానే నాకేమి లేదులేండి, సరదాగా అంటున్నాను అంతే. ఇంకా వైట్ అయితే చాలా బాగున్నాయి ఫ్లవర్స్ అయితే. మా ఫ్రెండ్ వచ్చేసి 3 కలర్స్ తీసుకుంది, రెడ్ అండ్ వైట్ ఎల్లో అని తీసుకుందన్నమాట. ఇంకా చూడండి ఇక్కడ మళ్ళీ ఇంకా అలాగే గోరింటాకు మొక్కతో సుద్ద అన్నీ ఉన్నాయి. ఈ పక్కన ఒక చెట్టు, అటు పక్కన ఒక చెట్టు ఉన్నాయి. మామిడికాయల చెట్లు రెండు కూడా చెట్టు నిండా ఉన్నాయి కాయలు అయితే. చాలా బాగా అనిపించింది. ఇంక ఇక్కడి నుంచి అయితే మేము మొక్కలు తీసేసుకున్న తర్వాత రిటర్న్ బయలుదేరిపోయాము. అలా మార్నింగ్ 9కి బయలుదేరిన వాళ్ళం మేము మళ్ళీ సాయంత్రం 7:30కి అయితే ఇంటికి వచ్చాము. మధ్యలో ఎన్ని చూసుకుంటూ తీసుకుంటూ వచ్చామో మీరు చూసారు కదా. సో ఇంకా ఈ వీడియో అయితే ఇదండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి డెకరేటివ్ మొక్క అనమాట. అంటే ఈ మొక్కలతో మనకి ఏనుగని ఇంకా అలా చేస్తున్నారు కదా, ఆ టైపు మొక్క అనమాట. మళ్ళీ మేము సేమ్ అదే విధంగా రిటర్న్ అనేది బయలుదేరిపోయి, ఈ పార్కు చాలా బాగుంటుంది. సాయంత్రం మాటలు పిల్లల్ని తీసుకొస్తూ ఉంటారు. గోదారమ్మ పక్కన అలా సరదాగా వెళ్తూ ఉంటే నిజంగా చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి సూర్యుడు అస్తమిస్తున్నాడు అన్నది చూడడానికి చాలా బాగా అనిపించింది, కానీ మీకు సరిగా కనిపించట్లేదు. సో ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి మేము చేసిన జర్నీ అనేది నచ్చిందో, అలాగే ఎంతమందికి పన్నీర్ జిలేబీ ఇష్టమో కామెంట్ చేసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియోకి లైక్ ఇచ్చి పూర్తిగా చూస్తారని అనుకుంటున్నాను. అలాగే మేము ఫంక్షన్కి వెళ్ళాం కదా, మరి వాళ్ళు మాకు ఏం గిఫ్ట్ ఇచ్చారు మరి మీరు.
సో ఇదండి ఇవాళ మన వీడియో. ఇక్కడ చేసేస్తాను. Bye bye.